హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. సో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అనే మాట, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఇవ్వకపోతే అనేది మీరు పొందలేరు అనేది చెప్పవచ్చండి. ఏమేం పొందలేరు, అలాగే మనకు ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, అలాగే డాక్యుమెంట్స్ అనేది మీ యొక్క ఆర్పీకి ఇవ్వాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రూపు మహిళలు ఎవరైతే ఉన్నారో అంటే డ్వాక్రా సంఘాలకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన మన యొక్క ఆర్పీలకు సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని ఇవ్వాలని చెప్తున్నారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ముందుగా మన డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని చూసుకుంటే ఏమేం డాక్యుమెంట్స్ ఇవ్వాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు, పాన్ కార్డు కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్, మీ యొక్క పాన్ కార్డ్ జిరాక్స్ ఉంటుంది కదా, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీ వృత్తి ఏదైతే ఉంటుందో అంటే టైలరింగ్ కావచ్చు, ఇతర పనులు ఏవైనా కావచ్చు, ఆ ఇమేజ్ ఫోటో అనేది మీరు ఒకటి ఇవ్వాల్సి ఉంటుందండి. ఒక గ్యాస్ బుక్ ఏదైతే ఉంటుందో ఫ్రంట్ పేజ్ అనేది జిరాక్స్ చేసి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏదైతే మీ యొక్క ఆర్పీ ఉంటారో మీకు సంబంధించిన ఆర్పీకి మాత్రమే అనేది అప్లోడ్ అనేది చేపిస్తారండి. ఇక మిగతా వాళ్ళకు మీరు మీ ఇళ్ళ దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళ మటుకు వెళ్ళి మీరు ఇవ్వాల్సిందైతే డాక్యుమెంట్స్ అనేది ఎందుకు ఇవ్వాలి, అది ఇవ్వకపోతే మాకు ఏమైనా ఇబ్బందులు వస్తాయా, ప్రభుత్వం ఏమైనా ప్లాన్స్ అనేది చేశారా, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయా. సో ఆర్పీలు ఎందుకు చెప్తున్నారంటే ఇస్తే కనుక మీరు ఏదైతే గవర్నమెంట్ నుంచి ఏవైనా లోన్స్ అనేవి కావచ్చు, మనకు లోన్స్ తీసుకొని ఉన్న చెల్లిస్తూ ఉంటాం కదా, ఆ వడ్డీకి మనకు సున్నా వడ్డీ రూపంలో మనకు వడ్డీ అనేది ఇచ్చేటప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ ఉపయోగపడతాయని సో గవర్నమెంట్ అనేది ఇది రూల్ అనేది పెట్టడం జరిగిందండి. అయితే ఈ యొక్క ప్రతి ఒక్కరూ కూడా మహిళలు ఆధార్ కార్డ్ జిరాక్స్లు అనేటివి వారికి సంబంధించినటువంటి ఏదైతే ఆర్పీలు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మీరు కంపల్సరీగా డాక్యుమెంట్స్ అనేవి ఇవ్వాలండి. ఇస్తే వాళ్ళు మీ దగ్గర తంబ్ అనేది తీసుకుంటారు, అంటే వేలిముద్ర అనేది తీసుకొని మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇదండి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ న్యూస్. ఇలాంటి అప్డేట్ న్యూస్ మరిన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.